పెద్ద మనిషి అవడం అంటే తెలియని మగాడు కూడా ఉంటాడా?
ఎక్కడ్రా పెద్ద తిమ్మిరి పెట్టి అరుస్తున్నట్టుంది.
పిట్ట కాదు నేనే. దాని గురించి వివరంగా చెప్పనా?
చెప్పు చూద్దాం.
అదొక గొప్ప రహస్యం.
అయ్య బాబోయ్,
నేను పెద్ద మనిషి అయినప్పుడు అంతర్వేది దగ్గర ఉప్పెనొచ్చింది, ఆదోనిలో ఆముదం చెరువు పొంగింది, మహారాష్ట్రంలో భూకంపం వచ్చింది, మన రాష్ట్రంలో కరెంటు కోత వచ్చింది, నరసాపురంలో రొయ్యల చెరువు తవ్వితే పెట్రోల్ పడింది.
అంతేకాదు, ధవళేశ్వర ఆనకట్ట బద్దలై వరద కొంపలు ముంచినది.
అసలు నేను ఎందుకు పెద్ద మనిషినయ్యాను పతి?
మూడు లోకాలను ముంచటానికి సతి.
ఇప్పుడు అర్థమైందా నేను చెప్పిన విషయం అంతా? అటు తర్వాత నెక్స్ట్ then
ఏయ్, నువ్వు అసలు మన భాష మాట్లాడుతున్నావా?
yeah by birth.
ఏయ్, కాలు కింద తేలు.
ఓలమ్మ తేలే, ఓలమ్మ ఓలమ్మ రండి, కాలిగిన తేలు చంపండి బాబాయ్ బాబాయ్ చంపండి.
అమ్మో తేలు కొడుతుంది.
కిరమంటుంది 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 కిరమంటుంది
అన్ని అన్ని
ఏమిటి సతి, ఏమనిది?
కాలిగిన తేల.
ఊరుగా తేలు లేదు గీలు లేదు. నీ అసలు భాష బయట పెట్టడానికే కాలు కింద తేలన్నా.
సరిగాను సతీ, తేళ్ళు నీకేల భయము? నీకెన్ని తెలుగు మంత్రము తెలియవు? ఎన్ని వేస్తివి? ఢిల్లీ తెలుగు మంత్రం వేస్తివి, బొంబాయి తెలుగు మంత్రం వేస్తివి, హైదరాబాద్ తెలుగు మంత్రం వేస్తివి, బెంగళూరు తెలుగు మంత్రం వేస్తివి, ఈ మధ్యనే దుబాయ్ తెలుగు మంత్రం కూడా వేస్తివి. ఏళ్ళు నీకేలా భయము?
ఎంత మంత్రం తెలిసినా తేలుకుండంటే నాకు భయం.
మళ్ళీ మొదటికొచ్చిందే తిమ్మిరి పెట్ట.
అమ్మ గోదారి తల్లి, మాయమ్మ గోదారి తల్లి, నాసికంలో జన్మనెత్తావు, రామపాదం కడిగి కదిలావు, రాజమండ్రిలో రంకెలేశావు, నరసాపురముల నాట్యమాడావు, అంతర్వేదిలో అలల కలిశావే. అమ్మ గోదారి తల్లి, మాయమ్మ గోదారి తల్లి.
అది పడవ అరివిల్లా?
అరివిల్లాంటి పడవా?
ఒరే పెంటయ్య, పడవ కంటే లోపల నీడ ఇంకా బాగుంది. ఆ నీడను బట్టే పడవ కళొచ్చిందిరా.
ఈ దరిగే వస్తున్నారుగా, చూద్దాం ఉండు.
దరికొచ్చే ముందే గోదావరిలోనే చూసేద్దాం.
పదా.
ఐలేసా.
అయ్యో వెళ్ళిపో వెళ్ళిపో.
ఎంత జాలి మనసురా. ఎవరండి రంగులు పడవ వేసుకొచ్చారు? రంగులు ధరలా?
బుల్లబ్బాయి గారి మనుషులు వాళ్ళ కారులో తీసుకెళ్తున్నారంటే ఇవిడ ఎవరై ఉంటారబ్బా?
వాళ్ళ అబ్బాయిని పెళ్లి చూపులు చూడడానికి వచ్చిందే.
నువ్వు నోర్మయ్యా.
బాగున్నావా? ప్రయాణం బాగా జరిగిందా? మన వాళ్ళని పంపాను, రేవుకొచ్చారా?
వచ్చారు, ఇంటి తీసుకొచ్చారు. మీ ఆదరణ అదిరిపోయిందండి.
నేను అడిగింది ఆవిడ్ని, నిన్ను కాదు. సమాధానం చెప్పాల్సింది ఆవిడ, నువ్వు కాదు.
ఆ ఎండ కదండి, అలిసిపోయింది.
ఇవిగో తాళాలు. బీరువాలో 2 లక్షలున్నాయి. ఎంత కావాల్సిన వాడుకోవచ్చు. వెచ్చాలు చీరల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. ఇంకేమైనా కావాలనుకో, క్షణం క్షణంలో ఏర్పాటు చేస్తాను. కానీ నా అనుమతి లేకుండా నీ కాళ్ళు ఇంటి గడప దాటి బయటికి వెళ్ళడానికి వీల్లేదు.
మేము గడప దాటాం కదండి, లోపల కూడా ఎవరు రారు, గాలి తప్ప.
ఆ గాలి కూడా నా పర్మిషన్ లేకుండా లోపలికి రావడానికి వీల్లేదు. లెవెల్ దాటారు, బుక్ అయిపోతారు. వస్తా, రేపు మళ్ళీ వస్తా.
ఆవిడి బుల్లబ్బాయి గారు తాలూకు మనిషి అంట. పట్నం నుంచి తీసుకొచ్చి గెట్ హౌస్ లో ఇచ్చాడు. ఎవరైనా చూస్తే పీకి తీసేస్తాంట ఉపయోగించాడు.
ఏమైనా సరే ఒక్కసారి ఆ మొహాన్ని ఏ అడ్డు లేకుండా చూడాలనుందిరా.
ఓరు బాబు, చంపేస్తానంటే చూస్తానంటే ఏంట్రా?
ఎందుకు చంపుతారా? చూస్తే తప్పేంటన్నా?
చూస్తే తప్పు కాదు, ఇప్పుడు వెళ్ళకపోతే తప్పు.
ఏ
అదిగో ఈ రోజు శ్రీకృష్ణ వసంతకాలోత్సవాల రోజు ఆడోళ్ళంతా ఇరగబడిపోయి రంగు నీళ్ళు జిమ్మేస్తున్నారు. ఇప్పుడు కానీ తొందరపడి మన రేవు దాడకపోతే మన పార్టీలు అన్ని రంగులు అయిపోతాయి.
రేయ్, మన మీద ఎవర్రా రంగులేసేది? వేయమని చూద్దాం. చంపేస్తాను, చంపేస్తాను నిన్ను.
ఆవిడే మీ లంగాలు లుంగీలే ఫోను, మీ శంభులు సిల్లడి ఫోను.
ఆపలే, ఆపనండి. ఏయ్ సత్తమ్మా, చంపేస్తాను మిమ్మల్ని. ఎక్కడ పరిగెత్తున్నారు? మీరు పరిగెత్త.
ఏసే ఏసేది వెనక ముందు నువ్వు వేసిన రంగే కనబడాలా? ఏసే వస్తున్నాడు.
ఓ ఓ
చల్ చల్ పిట్ట చలంగు పిట్ట బుల్బుల్ పిట్ట బలేసి పట్ట తిప్పిస్తాలే చెట్టు పుట్ట సర్దించేస్తా తట్ట బుట్ట కాస్కో దెబ్బ కాస్కో.
కిరికిరి కిట్టు పడతా బెట్టు నీ పొగరెత్తో చూస్తా పట్టు దింపకపోతే నా మీదొట్టు తినిపించేస్తా ఒప్ప పట్టు చూసుకో దమ్ము చూసుకో. కెట్టయ్యో కెట్టయ్యో
సత్యమ్మో సత్యమ్మో సయ్యంటే సయ్యమ్మో, మనతోటి పెట్టుకుంటే ముంచేస్తానమ్మో. పాలకొల్లు పక్కకొస్తే పట్టెడు బెల్లం పెడతా, అరే కుదిరిందిలే జోడి కుదిరిందిలే. కుదిరిందిలే జోడి కుదిరిందిలే. సత్యమ్మో సత్యమ్మో సయ్యంటే సయ్యమ్మో, మనతోటి పెట్టుకుంటే ముంచేస్తానమ్మో. ముదిరింది ఎవ్వారం ముని మాపు కోలాటం తిరగేస్తే తింగరి బుచ్చమ్మ. నువ్వట్టా వస్తే నేనిట్టా వస్తా, నువ్వప్ప అన్నా అమ్మ అన్నా నీ దుమ్మంతా దులిపేస్తానమ్మో. సత్యమ్మో సత్యమ్మో సయ్యంటే సయ్యమ్మో, మనతోటి పెట్టుకుంటే ముంచేస్తానమ్మో. చూరాకు నీ సోకు పిడిబాకు నా చూపు పొద్దునెంత నువ్వే చూద్దువులే. నువ్వేటాడేస్తే నే కాటే వేస్తా. సత్యమ్మో సత్యమ్మో సై అంటే సయ్యమ్మో, మనతోటి పెట్టుకుంటే ముంచేస్తానమ్మో. పాలకొల్లు పక్కకొస్తే పట్టెడు బెల్లం పెడతా. కుదిరిందిలే జోడి కుదిరిందిలే. కుదిరిందిలే జోడి కుదిరిందిలే. చల్ చల్ పిట్ట చలంగ పిట్ట బుల్బుల్ పిట్ట బలేసి పట్ట తెప్పిస్తాలే చెట్టు పుట్ట సర్దించేస్తా తట్ట బుట్ట కాసుకో దెబ్బ కాసుకో.
అయిపోయారా బాబో, అయిపోయావురా. క్రితం నెలలో అయినా పెళ్లి చేసుకున్నాను కాదు, ఆ అమ్మాయి మీద వసంతకాలు వేస్తావురా. ఒరే నువ్వు కావాలని వేసావురా. ఇంకా బుల్లబ్బాయి గారు మన బతికాడు. ఇక్కడ వస్తున్నాడా?
చంపేస్తాను ఎదవా, ఎందుకు భయపడి సత్తా? నేనేమన్నా కావాలని వేసానా ఏంటి? సత్యం మీద వేద్దాం అనుకున్నా, ఆవిడ పక్కకు తప్పుకుంది, ఈవిడ ఎదురొచ్చింది, ఈవిడ మీద పడింది.
ఆ పడద్ది పడద్ది. ఆ సత్యం మీద నువ్వు ఎంత వేసుకో, ఆవిడ నీకేస్తుంది, నువ్వు ఆవిడకేస్తావు. మీ ఇద్దరికి రంగులు వేసుకోవడం అలవాటు. మధ్యలో అలవాటు లేని వాడికి వేస్తే చచ్చేలోగా సన్నాపట్నం చూద్దాం వస్తున్నాను, చూడకుండానే పోతున్నాను.
ఎంత బాగుంది.
ఏడు సావడవా?
చిన్నమ్మి. ఏమైనా ఆ పసుపు నీళ్ళలో పుత్తడి బొమ్మలా మెరిసిపోయిందిరా. ఇంకా నా కళ్ళలో ఆడుతుందా?
ఆడుతుంది ఆడుతుంది. కాసేపటికి ఎవడు వస్తాడో అప్పుడు బాగా ఆడుకుందాం.
రేయ్, మిమ్మల్ని ఇద్దరిని బుల్లబ్బాయి గారు తీసుకురమ్మన్నారు, రండి.
అయిపోయావు. ఒరేయ్, ఆ జ్యోతిషుడు రాజుగారిని నరికేయాలి. నేను 104 సంవత్సరాలు బతుకుతానని చెప్పాడు. చెప్పి 4 రోజులు కాలేదు, ఈ ప్రమాదం వచ్చి పడింది. ఒరే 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 కాస్త తొందరగా ప్రశాంతంగా ఇది వేసుకుని చచ్చిపోతాను.
ఆపుతావా?
ఏయ్ రాధని చూసారా?
చూసావండి. ఆవిడే మమ్మల్ని చూస్తే మేమా అంటే.
ఏయ్ చూసామండి, కానీ చూడాలని చూడలేదండి, మామూలుగా చూసామండి.
మామూలుగా చూడ్డాక ఈ రోజు నుంచి ఆవిడకి ఏం కావాలన్నా ఏదడిగినా అన్నీ నువ్వే చూసుకో. ఆవిడ విచిత్రమైన మనిషి, నా మనిషి. ఈ పని నీకే ఎందుకు అప్పచెప్తున్నానంటే నీ మీద నా నమ్మకం ఉంది. నీ ఆటన్నా పాటన్నా మాటన్నా నాకు చాలా ఇష్టం. ఇది ఆవిడ కూడా ఇష్టపడేలా చేయాలి. రేపు నోములంట, ఏర్పాట్లు చూడండి.